So very good morning friends అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిది పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, దీపావళి కంటే ముందు రోజు. సో ఈరోజు వచ్చేసి నేను మా ఊరు వచ్చేసిన. సో ఎర్లీ మార్నింగ్ అట్లా ఊరంతా తిరగాలని ఒక నాకు కోరిక ఉంటుంది. ఎప్పుడు వచ్చినా నేను ఎక్కడన్నా బయటికి వెళ్తే ఎప్పుడు ఊరికి వచ్చినా ఊరు మొత్తం కంపల్సరీ ఒక రౌండ్ వేసేస్తా. కొంతమందిని మ్యాక్సిమం అందరిని పలకరించడానికి ట్రై చేస్తా. సో వాళ్ళ వాళ్ళ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందిని పలకరించడం జరుగుతుంది. సో ఈరోజు అయితే నేను మార్నింగ్ మార్నింగ్ సిద్ధు భీమరావు వెనకాల మా పొలానికి వచ్చేసిన. అయితే పొలాల పరిస్థితి ఇది. ఈసారి బాగా వర్షాలు పడి మ్యాక్సిమం అందరి పంటలు దెబ్బతిన్నాయి. పెట్టుబడి పెట్టారు, పెట్టుబడి పెట్టిన పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళడం కష్టమే. సో ఇంకొకటి ఇలా చూడండి, పత్తిలో గడ్డి మొత్తం ఎర్రగైపోయింది. అయితే ఈ గడ్డి పంటకు హాని కలిగిస్తుందని గడ్డి మందులు పిచికారీ చేసిర్రు. ఈ గడ్డి మందులు ఎవ్రీ టూ టైమ్స్ అట్లా every year two times three times పిచికారీ చేయడం వల్ల ఈ నేల అనేది పంట వండే స్వభావాన్ని కోల్పోతుందని ఒక శాస్త్రవేత్త చెప్పంగా నేను నిన్న. అట్లా ఎవ్రీ ఇయర్ ఇట్లా మీరు ఈ గడ్డి మందులు కొట్టడం వల్ల ఒక దాదాపు ఒక పది పది సంవత్సరాల తర్వాత ఈ నేలలో మీరు ఎటువంటి పంటలు వేసినా కానీ పండవు అనమాట. ఎందుకంటే అది ఆల్రెడీ ప్రతి ఇయర్ కొద్ది కొద్దిగా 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 పంట వండే స్వభావాన్ని కోల్పోతుంటుంది. ఆ భూమిలో ఉన్న కణాలు అవన్నీ చనిపోతుంటాయి. సో మ్యాక్సిమం నేను నేను కూడా సజెషన్ ఇచ్చేది ఏంటంటే ఈ గడ్డి మందులు కొట్టడం కొద్దిగా తక్కువ చేయండి. ఎందుకంటే అది చాలా ఉత్తమమైన పని. గడ్డి మందులు కొట్టకుండా సేంద్రియ వ్యవసాయం చేయండి, కుదిరితే చేయండి. కానీ మరీ ఒక్కసారి గడ్డి మందు పిచికారీ చేస్తే దాదాపు ఒక రెండు నెలల పాటు గడ్డి మొలవదనమాట. ఈ ఈ నేలలో ఇక్కడ గడ్డి మందు పిచికారీ చేసినాం అనుకో, దాదాపు ఒక రెండు నెలల వరకు ఆ ప్లేస్లో గడ్డి మొలవదు. అటువంటి మందులు వచ్చినాయి. అంటే గడ్డిని కూడా మొలవనిస్తలేదు ఆ మందు అంటే, ఇంకా వేరే పంటలు వేస్తే ఎలా మొలకెత్తనిస్తుంది? సో రైతులారా, వ్యవసాయం చేసే అన్నలారా, ప్రతి ఒక్కరికి ఈ గడ్డి మందులు ఆ మందులు ఈ మందులు కొట్టి ఈ పంటలను పొల్యూట్ చేయకండి. అదేవిధంగా నేలను కాపాడండి. మనకు మెయిన్ నేల, నేల బాగుంటే మనం ఈ పంట కాకపోతే ఇంకో పంట కూడా వేసుకోవచ్చు. కానీ ఇలాంటి గడ్డి మందులు పిచికారీ చేసి నేలని ఖరాబ్ చేసుకున్న తర్వాత మనం ఏ పంటను వేసుకోలేము, వేయలేము. పంట వండ వేసి కూడా వృధా అయిపోతుంది.
So okay bye. మళ్ళీ ఇంకేమన్నా విశేషాలు ఉంటే పెడతా. ఈరోజు దాదాపు ఈరోజు ఆదివారము, రేపు దీపావళి. ఈరోజు ఒక రెండు వందల మందిని, రేపు ఒక ఒక యాభై మందిని మాట్లాడాలని అనుకున్నా. మ్యాక్సిమం చిన్న నుంచి పండు ముసలి వరకు నేనంటే వడనోళ్ళని కూడా నేను మాట్లాడతా. నన్ను ద్వేషించేటోళ్ళకు నేను మళ్ళీ మళ్ళీ కనిపిస్తాను, నన్ను ద్వేషించుకునే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ కనిపిస్తా. సో ఇది ఇవి పత్తి పొలాలు, ఇవి కంది. Okay right, thank you.